అమ్మా కాళీమాత, నేనిప్పుడు ఏం చెయ్యాలి? ఆ కన్నులు తిరిగిన వస్తాదు నన్ను పైకెత్తి కింద మీద పడేసి పచ్చడి చేసేస్తాడు.
ఎత్తండి.
నీకేమన్నా పిచ్చి పట్టిందా? నేనా దుర్జనుణ్ణి ఎత్తటం కాదు కదా, కదల్చను కూడా కదల్చలేను.
లేదు, ఈ హల్వా గిన్నె తీసుకోండి అంటున్నాను. ఇంట్లో ఉన్న శుద్ధమైన నేత చేశాను. ఇది గనక తింటే శరీరానికి ఎక్కడ లేని బలం వచ్చేస్తుంది.
ఇందులో ఏముంది? నువ్వేం తీసుకొచ్చావు?
బాదం పప్పు. ఇది తినడం వల్ల బలం వచ్చేస్తుంది.
తీసుకోలామా, అల్టి పండు తిను. లొందు రోజుల్లో కుస్తీపతి ఉంది కదా, తీసుకో.
అరే, మీ అందరికీ ఏమన్నా పిచ్చిగాని పట్టిందా? ఇవన్నీ తింటే నా కడుపు పాడైపోతుంది. తర్వాత పోటీ పట్టం కాదు కదా, కుస్తీ మైదానానికి కూడా వెళ్ళలేను.
నోరు మూసుకొని తిను.
శారదా!
అయ్యో లేదు లేదు, నేను కదా అత్తయ్య అంటున్నారు.
అయ్యో అమ్మా, ఏంటి నువ్వు అనేది? ఇంత త్వరగా ఇవన్నీ తినడం వల్ల ఎవరైనా వస్తాదైపోతారా ఏమిటి?
మరైతే నువ్వేం ఆలోచించావు? ఆ వస్తాదు దుర్జనుడి శిష్యుడు పొడవుగా ఉండే ఆ కాళీని ఎలా ఓడిస్తావు?
నేనేం ఆలోచించలేదమ్మా.
మరి సవాలుకెందుకు ఒప్పుకున్నా? నీకేమైనా మతిపోయిందా ఏంటి?
అవును, నాకు నిజంగానే మతిపోయింది. నేను ఇంకేం చేయను? విజయనగర రాజ్య ప్రతిష్టకి సంబంధించిన విషయం అని చెప్పి ఆచార్యుల వారు నన్నేం మాట్లాడకుండా చేశారు. నా దగ్గర వేరే దారి లేకుండా పోయింది.
మరి ఆ కాళీ మిమ్మల్ని పడేసి పడేసి మరీ తంతుంటే అప్పుడు మహారాజు గారి ప్రతిష్ట మట్టిలో కలిసిపోదా?
అది చూడటానికి ఖాళీ లామాని వదిలిపెళ్తుందా ఏంటి?
అరే గుండప్ప, ఎందుకు ఎందుకు నన్ను అలా భయపెడుతున్నావు?
మరి రెండు రోజుల సమయం కావాలని మీరెందుకు అడిగినట్టు చెప్పండి.
ఎందుకంటే లామ తన చివరి కోరిక నెరవేర్చుకోవాలనుకుంటున్నాడు.
మొయ్ మొయ్ మొయ్. ఏదైనా సమస్యకి పరిష్కారం దొరకనప్పుడు అప్పుడు దాని నుంచి తప్పించుకోవాలి. మన బుర్రకి ఏ ఆలోచన తట్టనప్పుడు కాస్త సమయం కావాలని అడగాలి. ఇదే రామా రాసిన నాలుగు వందల నాలుగవ సూత్రం.
ఇదే రామారాసిన నాలుగు వందలవ నాలుగవ సూత్రం. ఏదైనా ఆలోచన తట్టిందా? ఇంతకీ బుర్రకేదైనా ఉపాయం తట్టిందా లేదా?
ఎక్కడ శారద, ఏ ఉపాయం తట్టట్లేదమ్మా. బుర్రసలు ఏ పని చేయట్లేదు.
చచ్చావురా దేవుడా, ఇంకా మన పని అయినట్టే.
అయ్యో, మీకేమవుతుందని చావబోయేది నేను కదా. రెండు రోజుల తర్వాత ఆ దుష్టుడు దుర్జనుడి శిష్యుడు ఖాళీ చేతిలో అతను నా మీద కూర్చున్నా చాలు, నా ప్రాణం గాల్లో కలిసిపోతుంది. అతను నన్ను పురుగులా నలిపి పారేస్తాడు. అమ్మా అమ్మా అమ్మా.
అక్కడే ఆగిపోండి. అడుగు ముందుకు వేస్తే పురుగులాగా నలిపి పారేస్తాను. నాకు బాగా తెలుసు మీరిద్దరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు.
మేమిక్కడికి ఎందుకు వచ్చామో ఇతనికెలా తెలిసింది?
రామకృష్ణ పండితుడి ప్రాణాలని వదిలిపెట్టమని అడగటానికి వచ్చావు కదా.
అయ్యో కాదండి, అస్సలు కాదు. తమరు అనుమానం నిజం కాదండి దుర్జనుడు గారు.
దుర్జనుడు గారు మీరే. నిన్న తమరు అనర్గళంగా ఏవేవో మాటలు అన్నారు, కానీ మీరు ఈరోజు తీయగా మాట్లాడుతున్నారు. అసలు ఏమనుకుంటున్నారు మీరు? నన్ను బుట్టలో వేసుకోవచ్చనా? అది అసంభవం.
లేదు లేదండి, మేము మేం తమరి పక్షాన ఉన్నాం. మేం కేవలం ఒకటే కోరుకుంటున్నాం, మీ శిష్యుడు కాళీ మల్ల యుద్ధంలో రామకృష్ణ పండితుణ్ణి ఓడించి అతనిని మట్టి కరిపించాలి. అదే అదే విషయం గురించే తమకి ఒక సలహా ఇవ్వడానికి వచ్చాం.
ఏంటి సలహా ఇస్తావా? నీకు ఎంతటి దుస్సాహసం! నా నివాస స్థలానికి వచ్చి నాకే సలహా ఇస్తావా? మీరిద్దరు గనుక నోరు తెరిచారంటే మీ ఇద్దరి పళ్ళు రాలగొడతాను. అంటే నీకు నా బలం మీద, నా శిష్యుల బలం మీద మీకు నమ్మకం లేదా?
లేదు, ఉంది ఉంది, ఖచ్చితంగా ఉంది. మాకు మాకు పూర్తి నమ్మకం ఉంది.
కాళీ, సాంబా, కొంచెం వీరిద్దరి అనుమానాన్ని దూరం చెయ్యండి.
అలాగే గురువుగారు.
నన్ను నన్నెందుకు పట్టుకున్నారు? నేనేం మాట్లాడలేదు కదా, గురువుగారు మాట్లాడారు. గురువుగారిని పట్టుకోండి.
ముందు శిష్యుడి పని పడదాము, ఆ తర్వాత గురువు సంగతి చూద్దాం.
అయ్యో గురుగారు,
అయ్యో, నా శిష్యుణ్ణి చంపేశారు. ఏంటి? వద్దు దుర్జనుడు గారు, మీ శిష్యుల్ని ఆపండి. నేను తమని పొగుడుతున్నానంతే. మీరు చాలా గొప్ప వస్తాదు. మేము తమరి మల్ల యుద్ధాన్ని చూశాం, చాలాసార్లు చూశాం. ఆపండి మీ శిష్యుల్ని, ఆపండి. వద్దు వద్దు వద్దు, నన్ను కొట్టద్దు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. మేం తమ కోసం వెయ్యి బంగారు నాణేల్ని కానుకగా తీసుకొచ్చామండి.
నాణాలు అయితే మా దగ్గర చాలా ఉన్నాయి, మీరు ఇంకేమివ్వగలరు?
తమరు ఏమడిగితే అది మేమిస్తాం. నేను రాజపురోహితుణ్ణి, తాతాచార్యుణ్ణి.
మాకు ఒక ప్రత్యేకమైన అభ్యాసం, బజరంగపాణిని ప్రయోగించడానికి ఒక మానవ శరీరం కావాల్సి ఉంటుంది.
మానవ శరీరం కావాల్సి ఉంటుందా? మా నా శిష్యుడు మణి, వాడు మానవుడో కాదో అదైతే మాకు తెలీదు, కానీ అది ఖచ్చితంగా మానవ శరీరమే. అతన్ని స్వీకరించండి.
వద్దు గురువు గారు, అసలే నాకు కళ్ళు తిరుగుతున్నాయి.
నర్మై,
అతను చాలా భయపడిపోతున్నాడు. తమరు అతని గురువు కదా, తమరు నాకు దగ్గరగా వస్తే తనంతట తానే ఇక్కడికి వచ్చేస్తాడు.
మేం మీ దగ్గరకు వచ్చేసాం. మేం మీ దగ్గరకు వచ్చేసాం, మాకు ఏ భయమూ లేదు. రామణి, ఇక్కడికి రా, దుర్జనుడు గారి దగ్గరికి రా. ఇప్పుడు చూడు వారు భజరంగా పని అభ్యాసం ఎలా చేస్తారో. చెయ్యండి, నేను ఇక్కడే నిలబడ్డాను కదా, చెయ్యండి. ఓహో, ఇదే నా చెయ్యాలనుకున్నది. ఎంతో ఆనందంగా ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది. ఆ తర్వాత ఏంటి?
ఏముంది, కేవలం నా మోకాళ్ల మీద పడేయాల్సి ఉంటుంది.
ఎవరిని? అయ్యో! నమస్కారం.
ఆచార్య, తమరి ఆరోగ్యం బానే ఉందా? ఏం జరిగింది? తమరు నడవడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నారు.
మా గురువు గారిని.
మీరు నొప్పితో బాధపడుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఏం జరిగింది గురుదేవా?
అసలేం జరిగిందంటే మహారాజా, మమ్మల్ని లేదు అంటే మేమేం చెప్తున్నామంటే, మేము ఒక బరువైన వస్తువుని ఇలా పైకి లేపాము. దాన్ని అలా పైకి లేపడం వల్ల మా నడుము పట్టేసింది మహారాజా.
అలాగే ఆచార్య, అలాగే. తమరు ఆసీనులు కండి.
లేదు మహారాజా, అది మేము ఆసీనులం కాలేవు. మేం కింద కూర్చుంటే నొప్పి ఇంకా ఎక్కువైపోతుంది.
అలాగే ఆచార్య, తమరు నిలబడే ఉండండి.
ప్రణామాలు మహారాజా.
అయ్యో లామా, ఈ దుర్జనుడు మల్ల యుద్ధంలో పాల్గొనటం లేదు కదా, అయినా ఎందుకు ఇంతలా ధూపం వేసుకుంటున్నాడు?
అదేమీ లేదులే, తన శిష్యుల్లో ఉత్సాహాన్ని నింపడానికంతే.
కాళీ, ఇతన్ని పురుగులాగా నలిపి పారేసాయి.
తమరి ఆజ్ఞ గురుదేవా, పిండి చేసి పారేస్తాను. రామకృష్ణ పంతులు గారు, ఈ రోజు నా చేతిలో మీ పని అయిపోయినట్టే.
విజయనగర పుర ప్రజలారా, మీ అందరికీ స్వాగతం. ఈనాటి ఈ మల్ల యుద్ధం విజయనగరానికి చెందిన రామకృష్ణ పండితుడికి మరియు ధూపసహిత దుర్జనుడి శిష్యుడు కాళీకి మధ్య జరుగుతుంది. ఈ పోటీకి కేవలం ఒకే ఒక నియమం ఉంది. ఇద్దరిలో ఎవ్వరూ మైదాన హద్దులు దాటి బయటికి వెళ్ళకూడదు. అది కాకుండా ఈ పోటీకి ఏ నియమాలు లేవు. మరొక విషయం, ఏదైనా కారణం చేత ఎవరైనా ఒకరు మరణించినచో ఆ సంఘటనకి ప్రత్యర్థిని దోషి అనలేము. అలాగే ఏర్పాటు చేసిన వాళ్ళని అనలేము.
మహారాజా, మాకు రామకృష్ణ పండితుల గురించి చాలా దిగులుగా ఉంది.
దిగులైతే మాకు కూడా ఉంది మహారాణి, కానీ దౌర్భాగ్యవశాత్తు దిగులు పడ్డం తప్ప మేము ఇంకేమీ చేయలేం.
అమ్మా దుర్గమ్మ, వీణ్ణి కాపాడమ్మా.
అయ్యో ఆగండి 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 ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. మహారాజా, ఈ పోటీ ఆరంభం అవడానికి ముందు కాళీకి నాతో పోటీ పడే యోగ్యత ఉందో లేదో నిరూపించుకోవాల్సి ఉంటుంది.
నాకు నీతో పోటీ పడే యోగ్యత రామకృష్ణ పంతులు, నీకు నాతో పోటీ పడే యోగ్యత లేదు.
ఆహా, అయితే అది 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 మీరు నిరూపించండి. మీరు ఏదైనా వస్తువుని నాకంటే ఎక్కువ దూరం విసిరి చూపించగలరా?
ఆ, అలా చేయగలను నేను. ఆ వస్తువుతో పాటు నిన్ను కూడా దూరంగా విసిరేస్తాను.
నువ్వు సమయాన్ని వృధా చేస్తున్నావు రామకృష్ణ పండితులు.
లేదు దుర్జనుడు గారు, ఇది అనవసరమైన విషయం కాదు, ఇది చాలా ముఖ్యమైన విషయం. ముందు కాళీని ఏదైనా వస్తువుని నాకంటే దూరంగా విసరనివ్వండి, లేకపోతే అతను తన ఓటమిని స్వీకరించాలి.
సరే కాళీ, అతను ఏదైతే చెప్తున్నాడో దాన్ని అతని కంటే ఎక్కువ దూరంగా విసిరి చూపించు. చెట్టు, బండరాయి, ఏ వస్తువైనా సరే అది ఏంటో తెలియచెయ్యి. కాళీ నీకంటే ఎక్కువ దూరంగా విసురుతాడు.
అలాగే, ఇదే ఆ వస్తువు. దీన్ని నాకంటే ఎక్కువ దూరం విసిరి చూపించండి. మొత్తం బలాన్ని ఉపయోగించి ఎంత దూరం విసరగలరో విసరండి.
రామకృష్ణ పండితుడు అసలు ఏం చెయ్యాలనుకుంటున్నాడు?
రామకృష్ణ పంతులు, నువ్వు నన్నే అవహేళన చేస్తున్నావా?
లేదు లేదు, అస్సలు లేదు. చూడండి నేనెంత గంభీరంగా ఉన్నానో. మీరు దీన్ని తమ శక్తి కొలది ఎంత దూరం విసరగలరో విసరండి. తీసుకోండి తీసుకోండి. కాళీగారు, మీరు మరోసారి ప్రయత్నించాలనుకుంటున్నారా? కానివ్వండి కానివ్వండి.
ఇదిగో రామకృష్ణ పంతులు, ఇప్పుడు నీ వంతు.
అలాగే అలాగేనండి, తప్పకుండా. ఎంతైనా ఇది పోటీ కదా.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, అద్భుతం.
రామకృష్ణ పండితులు గారు, మీరు మోసం చేశారు.
లేదు లేదు దుర్జనుడు గారు, బహుశా మీకు గుర్తులేదేమో, ఈ పోటీ బలానికి బుద్ధికి మధ్య జరుగుతుంది. బుద్ధి బలాన్ని ఓడించేసింది.
రామకృష్ణ పండితులు గారు, బహుశా తమరు మర్చిపోయినట్టున్నారు. ఇప్పుడు మీరు నా రెండవ శిష్యుడు సాంబాతో కూడా పోటీ పడాల్సి ఉంటుంది.
అలాగే అలాగేనండి, మీరు మీరు నిజమే చెప్పారు మహాశయ. నేను అందుకు సిద్ధంగానే ఉన్నాను.
కానీ ఈసారి మొదటి అవకాశం ప్రత్యర్థి సాంబకివ్వడం జరుగుతుంది. అతనే నిర్ణయిస్తాడు పోటీ ఎలా జరగాలనేది. ఎందుకంటే రామకృష్ణ పండితులు గారు మీ చాతుర్యంతో ఏదో ఒక పన్నాగం పన్ని తీరుతారు కదా.
ఆచార్య, మాకొకటి అర్థం కావడం లేదు. తమరు రామకృష్ణ పండితుల వైపు ఉన్నారా లేక సాంబ వైపా?
మహారాజా, మేం కేవలం న్యాయం వైపున్నాం అంతే. మొదటిసారి రామకృష్ణ పండితులు గారు నిర్ణయించారు పోటీ ఎలా జరగాలి అనేది. కానీ ఈసారి ప్రత్యర్థి సాంబకే ఈ నిర్ణయం తీసుకునే అవకాశం దక్కి తీరాలి.
కానీ గురుదేవా, మీరు
ఇంకా కానీ గీనీలు ఏమీ లేవు రామకృష్ణ పండితులు గారు. ఎందుకంటే మహారాజా, దీని కారణంగా తర్వాతెవ్వరూ విజయనగర సామ్రాజ్యాన్ని వేలెత్తి చూపకూడదు. ఈ పోటీలన్నీ ఆత్మగౌరవంతో ముడిపడి ఉన్నాయి మహారాజా. అందుకే తర్వాత ఎవ్వరూ కూడా విజయనగరంలో ఉన్న ప్రజలు పక్షపాతం చూపించి ఈ పోటీలో విజయాన్ని సాధించారు అనకూడదు.
అవును మహారాజా, రాజపురోహితులు తాతాచార్యులు గారు చెప్పింది అక్షర సత్యం. ఈసారి మొదటి అవకాశం మాకే దక్కాలి.
ఇప్పుడేం చేస్తావు రామా? ఈ ఆచార్యుడు మనల్ని తన్నించే వరకు ఊరుకునేలా లేడు.
శాంతంగా ఉండు బంధు, శాంతంగా ఉండు.
అలాగే తమకే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. తమరే నిర్ణయించండి ఈ పోటీ ఏ విధంగా జరగాలి.
మహారాజా, ఈసారి మల్లస్తంభం పోటీ జరగబోతోంది.
మల్లస్తంభమా?
కానీ అసలు ఈ మల్లస్తంభం అంటే ఏంటి?
రెండు స్తంభాలని భూమిలో పాతిపెట్టడం జరుగుతుంది. ఎనిమిది గజాలు భూమిలోకి, ఎనిమిది గజాలు బయటికి ఉంటుంది. ప్రత్యర్థులు ఇద్దరూ దాన్ని బయటికి తీయాల్సి ఉంటుంది. ఎవరైతే తక్కువ సమయంలో బయటికి తీస్తారో వాళ్లే విజేత.
సాంబా, నువ్వు పోటీకి సిద్ధంగా ఉన్నావా?
సిద్ధమే ఆచార్య.
రామకృష్ణ పండితులు గారు, మీరు కూడా పోటీకి సిద్ధంగా ఉన్నారా?
లేదు లేదు
ఇక లేదు అని చెప్పడానికి అవకాశం లేదు రామకృష్ణ. మీరు సవాలుని స్వీకరించారు. ఇక తమరు వెనక్కి తగ్గడానికి వీల్లేదు.
లేదు,
నువ్వు పోటీ పడి తీరాలి.
లేదు,
మేం చెప్తున్నావు, నువ్వు పోటీ పడి తీరాలి.
లేదు గురుదేవా, నేను నేను ఇప్పుడు పోటీ పడను. నేను ఈ పోటీలో రేపు పాల్గొంటాను.
మీరు ఎందుకు సమయం కావాలని అడుగుతూ ఉంటారు? కొంచెమైనా క్రీడా స్ఫూర్తిని చూపించండి.
దుర్జనుడు గారు, నేనేం క్రీడాకారుణ్ణి కాదు కదా.
రామకృష్ణ పండితులు గారు, ఇక మీరు పోటీ నుంచి పారిపోవడం కుదరదు. మీరు ఈ రోజే దీన్ని పూర్తి చేయాల్సి ఉంటుంది.
లేదు గురుగారు, నేను రోజు కేవలం ఒక్క పోటీలో మాత్రమే పాల్గొంటాను అంతే.
అసలు నువ్వెక్కడ పోటీ పడ్డావు? అదేదో నువ్వు తెలివితో గెలిచావు అంతే.
మీ మీరు ఏం కావాలంటే అది అనుకోండి ఆచార్య. నేను ఈరోజు పోటీలో పాల్గొనలేను. నా నా మెదడు అలసిపోయింది.
మెదడు అలిసిపోయిందా? అసలు మెదడుకి అలసట అనేది ఉంటుందా?
ఎవరికైతే మెదడు ఉంటుందో వాళ్ళ మెదడు అలసిపోతుంది గురుదేవా. ఇదెక్కడ న్యాయం? ఒక వ్యక్తి కేవలం ఒకే రోజులో రెండు పోటీల్లో పాల్గొనాలా? కానీ ప్రత్యర్థికి మాత్రం ఒకటేనా?
సరే రామకృష్ణ పంతులు, నీకు ఇంకొక రోజు గడువు ఇస్తున్నాను, తీసుకో. నేను చూస్తాను ఈసారి నువ్వు ఏం చేస్తావో.
ఇప్పుడు తమరికి ఏ సమస్య లేదు కదా రామకృష్ణ పండితులు గారు?
లేదు లేదు గురుదేవా.
అసలు నీది ఏం భాగ్యమో ఏంటో రామా, వచ్చే సమస్యలు కూడా వింతగా ఉంటుంటాయి. నువ్వు పొలంలో గడ్డే పీకలేవు, ఇక ఈ స్తంభాన్ని ఏం పీకగలవు?
ఏంటి రామకృష్ణ పండితుల వారు, స్తంభం చూడగానే చెమటలు పట్టేస్తున్నాయా? రేపు దీన్ని తీసేటప్పుడు ప్రాణం కూడా పోతుందేమో చూసుకో. <laughs>